ప్యాపిలి. ఎన్ని పళ్ళు ఉన్నాయి? రెండు పళ్ళ. సైజ్ ఎంత ఉన్నాయి? హైట్ 59 ఉన్నాయా? ప్యాపిలి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారంట. రెండు పళ్ళ కోడెలు. ఎంతనా ధర? ఎంతనా ధర ఎంత?
180.
1,80,000. 63 04.
04. 61.
67.
61.
61.
5966.
5966. ప్యాపిలేనా? ఇది కూడా ప్యాపిలేనా? ప్యాపిలి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా. ఎన్ని పళ్ళతో ఉన్నాయి? పాలపల్లెనా? సేద్యం బాగా సాగినాయా? బండి పోతాయా? హైట్ ఎంత ఉన్నాయన్నా?
మూడు
మూడు మూడు ఉన్నాయా?
ఇంతసేపు ఉండవు ఉన్నవి. పడింది, ఇంతసేపు ఉండవు.
అన్న, ధర ఎంతన్నా? 1,25,000.
నంబర్ చెప్పండి.
90.
90.
32.
32.
83.
83.
92.
92.
99.
99. సరే. పాలపల్ల కోడెలు, ప్యాపిలి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా. ధర 1,25,000 అంట. వెంగళంపల్లి మీది. ఎన్ని పళ్ళతో ఉన్నాయి? ఎన్ని పళ్ళనా? రెండు పళ్ళా? హైట్ ఎంత ఉన్నాయన్నా? 60 ఇంచులు ఉందా? రెండు ఉన్నాయి 60 ఇంచులు. అది 56, ఇది 60 ఉందా? ఓకే. వెంగళంపల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా, రెండు పళ్ళ కోడెలంట. అన్న, ధర ఎంత అన్న? ధర ఎంత? 1,35,000, 1,35,000. రెండు పళ్ళు, రెండు రెండు పళ్ళేనా? అది నాలుగు పళ్ళు, ఇది రెండు పళ్ళా? 1,75,000 చెప్తున్నారు. నెంబర్ తెలుసా మీది?
నెంబర్ చెప్పు మరి.
నెంబర్ చెప్పు. 96.
76.
76.
17.
17.
15.
15.
69.
69. ఒకదాన్ని 75,000 అడుగుతున్నారు. చెప్తున్నారు, 75,000 చెప్తున్నారు. బేరం అవుతుంది. ఆ? నువ్వే? అడ్రస్ చెప్పు ఒకసారి.
వెంగళంపల్లి అన్న.
వెంగళంపల్లి, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా. ఎంత చెప్పినావు కోడెలు? 90? 90,000 చెప్పినావా? సేద్యం సాగినాయా?
సాగినా.
బాగా పోతాయా?
కొద్దిగా అట్లా పట్టుకో, లేదంటే మంచిగా లేచినా పోతే అయిపోయా. లేచినే పక్కకు పోతేనే.
హైట్ ఎంత ఉన్నాయి సైజ్ అన్న? హైట్ ఎంత ఉన్నాయి అన్న? హైట్ ఎంత ఉన్నాయి? పిడికున్నాయా? ఐదు జాన్లు ఉన్నాయి. సార్, నెంబర్ చెప్పనా? 630.
313.
313.
90.
90. 97. 97. ఓకే.
ఏ కంపాడు?
అది సి బెలగల్.
మీరు ప్రకారం కంపాడా మీది? ఎన్ని పళ్ళతో ఉన్నాయి కోడలు? ఎన్ని పళ్ళు?
ఆరు ఆరు.
ఆరు ఆరు పళ్ళ. సేద్యానివేనా?
సేద్యానివే.
సేద్యం బాగా చేస్తాయా? కంపాడు గ్రామం, సి బెలగల్ మండలం, కర్నూలు జిల్లా. హైట్ ఎంత ఉన్నాయి? మూడు మూడు ఉన్నాయా?
ఏది?
మూడు హైట్ మూడు మూడు ఉన్నాయా?
హైటా?
ఉన్నాయా మూడు మూడు?
మూడు మూడు ఉన్నాయి.
ఆరు పళ్ళ కోడలు ఫ్రెండ్స్. ధర ఎంత రేటు? ఆ? 1,50,000. నెంబర్ చెప్తారా?
చెప్తాం.
చెప్పండి.
చెప్పురా నంబర్.
నెంబర్ చెప్పండి.
83.
83.
28.
28.
33.
33.
29.
29.
53.
53.
మాది అల్లగుండలో.
ఆ?
అల్లగుండ, అల్లగుండ.
అల్లుగుండు, అల్లుగుండు గ్రామం, వెల్దుర్తి మండలం కదా, కర్నూలు జిల్లా. ఆరు పళ్ళతోన్నాయా? కడలేసినాయా?
కడలేసిన.
కడలేసినాయా? సేద్యం బాగా చేస్తాయా?
బాగా చేస్తాం.
పర్ఫెక్టా?
పర్ఫెక్ట్.
హైట్ ఎంత ఉన్నాయి? సైజు మూడు మూలు ఉంటాయా? మూడు మూలు పైగా ఉన్నాయా? పెద్ద సైజు కోడలు ఫ్రెండ్స్, వ్యవసాయం కోడలు. అంతా బాగున్నాయా? సుడులు అన్నీ బాగున్నాయా?
బాగున్నాయి.
అన్నీ కరెక్ట్ ఉన్నాయా?
కరెక్ట్గానే.
కంప్లైంట్ లేవా? సుడులు అంతా బాగున్నాయి. ధర ఎంత చెప్పినావు?
2.30 చెప్పు.
2.30, 2,30,000 అంటారు ధర. నెంబర్ చెప్తారా మీది? మొబైల్ నెంబర్ చెప్పండి. ఎంత?
7878.
78.
93.
93.
06.
06.
26.
26.
86.
86. ఓకే.
ఎక్కడ చూస్తున్నావు బా నువ్వు?
కోడే కోడే చూస్తున్నా.
ఎవరికి?
ఛానల్ అన్న, ఎవరన్నా?
మాదేనా? మాది మల్లాపురం.
ఏ మల్లాపురం?
మునగాల, మునగాల పక్కల గూడూరు మండలం.
ఓహో, మల్లాపురం గ్రామం, గూడూరు మండలం, కర్నూలు జిల్లా కదా?
ఆ.
ఏమన్నా పల్లెసిందా కోడేది?
ఇది నాలుగు నాలుగు బండ్లు ఉంది, రెండు బండ్లు ఉంది.
అదే రెండు పళ్ళ ఉందా? కొమ్మలదే రెండు పళ్ళ ఉందా? ఆహా. ధర ఎంత? రెండు ఒకటి పదా?
ఒకటి 10 చెప్తానా?
సేద్యాలు బాగా సాగినాయా అన్న?
బాగా గిడాలు పోతాయి.
గడలు బాగా పోతాయా?
గిడాలు పోయినట్టువే. గెలం గ్యారంటీ పో. ఇంటికాడ కట్టి చూస్తా, డబ్బులు ఇస్తాం మనకి. ఇంటికాడ పోయి తాడు కట్టి చూస్తా పో దానికి.
అరేనా గ్యారంటీ?
బండ్లు కట్టుకోకుంటే గుంట కట్టుకున్నాను బాగా రసకాడికి అయితే.
మహారాష్ట్రకి అయితే ఫుల్ గ్యారంటీ.
Full guarantee.
ధర ఎంత అంటే?
1.10 చెప్తున్నా.
1.10 కదా. నెంబర్ చెప్తారా మీరు?
800.
800.
866.
866.
01.
01.
39.
39.
గెలం పోయిందన్న ఇది.
ఏది ఇది? కాంగ్రెస్ ఇది కదా? ఏది ఇది? ఎద్దు ఏది? జాతి ఏది?
గుజరాతీ, అక్కడిది గుజరాతీ.
గుజరాతీ కదా అది? నా ధర ఎంత? ధర ఎంత దీన్ని?
69.
69,000 చెప్తున్నారు.
పోల్కల్.
పోలకల్ బసన్న మీ పేరు? మొన్న తీసుకున్నా కదా. మొన్న అమ్మడమేనాయా? మొన్న మొన్న చిన్నవి ఎన్ని పళ్ళతో ఉన్నాయి?
నాలుగు బలతో ఉన్నాయి.
రెండు నాలుగు పళ్ళేనా? పోలకల్ గ్రామం, సిబిఎల్ మండలం, కర్నూలు జిల్లాకు చెందిన వ్యాపారస్తుడు బసన్న గారు.
కానీ అవి
నెంబర్ చెప్పండి మీది. నెంబర్ చెప్పండి.
నా నెంబర్ చెప్పను కదా, సెల్లు.
సెల్లో ఉంటుందా?
75 69.
75 69.
గూడూరు పక్కల పోల్కల్.
7569 కొట్టినావా?
ఆ.
25.
25.
5161.
5161. ఓకే. మీది?
కోటకొండ.
కోటకొండ, పి కోటకొండ గ్రామం, దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా. ధర ఎంత చెప్పినావు ఎద్దులది? 1,32,000. ఇంటివేనా, వ్యాపారమా? మొబైల్ నెంబర్ చెప్తారా? మీది ఉందా నెంబర్? ఉందా?
మంచి ఆడున్నాడు.
సెల్లు మంచి దూరం అయ్యాడా?
ఆడంగా.
ఆహా, సరే సరే. పూలకల్ మీది కూడా పూలకలేనా? ఎన్ని పళ్ళతున్నాయి? కొడలే కదా? కొడలే కదా?
కొడలు.
నాలుగు నాలుగు పళ్ళు ఉన్నాయా? వ్యాపారమా? రైతేనా? సేద్యం బాగా చేస్తాయా? బాగున్నాయి. హైట్ మూడు మూడు ఉన్నాయా?
యూట్యూబరా?
యూట్యూబ్ Gana Maddilety ఛానల్. నెంబర్ చెప్పు మీది.
98.
98.
48.
48.
99.
99.
27.
27.
03.
03. ధర ఎంత అంటే?
1,40,000.
1,40,000. ఓకే. పోలకల్ గ్రామం, సి బెళగల్ మండలం, కర్నూలు జిల్లా.